Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి ఈ పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథములో చదువుకుందాం. మత్తయి సువార్త 9వ అధ్యాయము 22వ వాక్యాన్ని చదువుకుందాం. మత్తయి సువార్త 9వ అధ్యాయము 22వ వాక్యాన్ని చదువుకుందాం. యేసు వెనుకకు తిరిగి ఆమెను చూచి, కుమారి, ధైర్యముగా ఉండుము, నీ విశ్వాసము నిన్ను బాగుపరిచినని చెప్పగా ఆ గడియ నుండి ఆ స్త్రీ బాగుపడెను. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ ఒక స్త్రీతో ప్రభు మాట్లాడుతున్నట్లుగా మనము ఇక్కడ వింటూ ఉన్నాం. 12 సంవత్సరముల నుండి రక్తస్రావ రోగము కలిగినటువంటి ఒక స్త్రీ అట నా దేవుని బిడ్డలారా వెనుక తట్టుగా వచ్చి ఆయన వస్త్రపు చెంగును ముట్టినప్పుడు ఆమె బాగుపడెను అన్నటువంటి ఈ విషయం మనము ఎన్నోసార్లు పరిశుద్ధ గ్రంథములో మనము చదివాం. మరి ఇక్కడ ఆమె బాగుపడటానికి కలిగినటువంటి కారణం ఏమిటి అని అంటే విశ్వాసము అని ప్రభు గ్రహించాడు. హల్లెలూయా. విశ్వాసము అని ప్రభు గ్రహించాడు. ఇక్కడ మనము జాగ్రత్తగా రెండు విషయాలు మనము అర్థం చేసుకోవాలి. ఒకటి, ఈ స్త్రీ గ్రహించింది ఏంటంటే ఆయన వస్త్రపు చెంగు మాత్రము ముట్టినను నేను బాగుపడదను అని తనలో తాను అనుకునిందట. ఇప్పుడు తన మనసులో ఉన్నటువంటి మాట ఏమిటంటే, తన మనసులో తన హృదయంలో ఉన్నటువంటి ఆశ ఏమిటంటే, ఇదిగో యేసయ్య వస్త్రపు చెంగుని నేను ముట్టితే నేను బాగుపడిపోతాను అని ఆమె హృదయంలో ఉంది. నా దేవుని బిడ్డలారా, మరి ఇక్కడ ఆమె ముట్టిన తరువాత యేసయ్య జనసమూహం వైపు తిరిగి చూసి మరి తనలోనున్నటువంటి ప్రభావము బయలుదేరినటువంటి సంగతి ఆయన గ్రహించి ఆయన ఆమెతో అన్న మాట ఏమిటో తెలుసండి, నీ విశ్వాసము నిన్ను బాగుపరచెను. హల్లెలూయా. ఈమె హృదయంలో యేసు ప్రభు మీదేమో ఇదిగో ఆయన వస్త్రపు చెంగును మాత్రము ముట్టితే నాకు బాగుపడతాను నేను. ఎవరు చెప్పలేదండి ఆమెకి, ఏ ఒక్కరు కూడా చెప్పలేదు. చూడండి, ఒకరు చెప్పటం వల్ల ఆమె వెళ్ళి ఆ వస్త్రపు చెంగును ముట్టలేదు, కానీ ఒక విశ్వాసంతో వెళ్ళింది. ఆమెలో ఆయన మీద ఉన్నటువంటి విశ్వాసము, ఆయన ఈమెలో ఉన్నటువంటి ఆ విశ్వాసాన్ని గమనించినట్లుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం.
చూడండి, అటువంటి విశ్వాసం ద్వారా ఆమె బాగుపడిందని మరి దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక ఈ రోజున నీవు ఏ రోగములో ఉన్నా, ఏ బాధలో ఉన్నా, ఎటువంటి దీర్ఘకాలికమైనటువంటి రోగమైనా, ఆ శరీర బలహీనత ఎటువంటిదైనా సరే ప్రభు అంటాడు, నీవు ధైర్యముగా ఉండు, నీ విశ్వాసము నిన్ను బాగుపరుస్తుంది. నీవు ధైర్యముగా ఉండు, నీ విశ్వాసము నిన్ను బాగుపరుస్తుంది. కనుక నా దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలమందు ఈ కృపావార్తను వింటున్నటువంటి నీవు ధైర్యముగా ఉండు. ఈ సర్వ రోగములలో నుంచి నా దేవుడు నిన్ను విడిపించునుగాక. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన నా దేవానికి స్తోత్రాలయ్యా. ఇదిగో నా ప్రభా, నీ బిడ్డలు ఎంతో మంది రోగాల చేత బాధపడుతున్నారు, ఎంతో మంది వ్యాధుల చేత బాధపడుతున్నారు అయ్యా. కొన్ని అయితే నా ప్రభా అయ్యా, ఇదిగో ఎన్నో సంవత్సరాల తరబడి నా ప్రభా అయ్యా, అయా నా తండ్రి నీ బిడ్డలను కృంగదీస్తున్నాయి. ఈ యొక్క ఉదయకాలం మందు అయా ప్రతి ఒక్క కాడులు నైనా అనారోగ్య కాడులు నా ప్రభా యేసు నామంలో మీరు బంధించమని ప్రార్థిస్తున్నాం అయా. స్వస్థపరచండి, స్వస్థపరచండి. ఇదిగో ధైర్యముగా ఉంటూ నీ విశ్వాసం నిన్ను బాగుపరచును అని సెలవిచ్చిన దేవుడు కనుక నీ బిడ్డలు విశ్వాసంతో ప్రార్థిస్తూ ఉండగా అయా మీరు బాగు చేయమని, అయా మీరు స్వస్థపరచమని యేసు నామాన్ని అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.